తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాజీ మంత్రి brs ఎమ్మెల్యే harish rao లేఖ రాశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఉన్న జలాశయాలను నింపాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మిడ్ మానేరు, అన్నపూర్ణ, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ, బస్వాపూర్ జలాశయాలను నింపాలని కోరారు. రైతుల కోసం ఆరో ప్యాకేజీ వద్ద ఉన్న మోటార్ను ఆన్ చేయాలని విజ్ఞప్తి చేశారు. జలాశయాలలో నీరు నింపకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నట్లు పేర్కొన్నారు. క్యూలో నిలిచిన రైతులు ఆగిన harish rao.
ఎండాకాలంలో తెచ్చి స్టాక్ ఎండాకాలంలో ఏప్రిల్ మే నెలలో తెచ్చి గోడౌన్లలో పెట్టుకోవాలి. స్టాక్ లేక అది ఆడికి వచ్చే వరకు ఆగుతలేదు. ముందు కొత్త పద్ధతే, కొత్త పద్ధతే కాదు, ఎక్కడ చేసినట్టు తెచ్చి పెట్టి పెట్టుకుంటారు. అప్పుడు మనకి సార్ ఏం చేసినట్టు ఎండాకాలం తెచ్చి పెట్టుకుంటారు. మా గట్టి చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం ఏ జిల్లా వాళ్ళు నింపి పెట్టుకోవాలని చెప్తున్నారు. ముందే నింపెట్టు కనుక అసలు ఇక లేకుండా ఏ శా ఏ శాతం కాక ఒక్కసారి ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే అయితే ఇట్లా ఇక తిరగలేక నానో కొనుక్కపోతాడు అని ఆ నానోది ఏంటి, అది రెండు వందల ఎనభై రూపాయలు, డబ్బా రెండు వందల ముప్పై ఉన్నది.
స్ప్రే చేయాలి.
ఆ స్ప్రే చేయాలంటే పాంచ్ రూపాయలు అవుతుంది. మరి ఇదేమో రెండు వందల ఎనభై సంచాయి, నానో చేయాలంటే ఏడు వందల ఎనభై అవుతుంది. అంటే ఐదు ఆరు వందలు ఎక్కువ అవుతుంది. ఆ మిషన్ స్ప్రే మిషన్ వాడు గంటకు ఎకరానికి ఐదు వందలు తీసుకుంటాడు.
ఎకరానికి ఐదు వందలు లెక్క తీసుకుంటారు.
మనకి ఐదు వందలు దానికి డబ్బాకు రెండు వందల ఇరవై అంటే ఏడు వందల ఇరవై అవుతుంది. ఈ సంచి ఏమో రెండు వందల ఇరవై. అంటే ఇంత మేము తిప్పలు పెడితే సతాయిస్తే నానో కొనుక్కొని పోతారు. వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయింది.
వాడు ఏమనంటే పెద్ద సార్లు గుర్తుకుంటాడు అబ్బా, వాడి సాధన లేదు. ఏమనంటే నోరిప్పి తిట్టేవాడు. ఆ? ఎన్ని ఇస్తావు? రెండా మూడా ఒకటా? ఆ? ఆ. ఎకరం పైన ఉంటే రెండు. మనకి ఐదు ఎకరాలు ఉన్నా రెండు.
ఆ రెండు తీసుకుని దేనికి
రెండు సంవత్సరం ఒకటి లేకపోతే రెండు. ఇప్పటికి నాలుగు రోజులు వాళ్ళు రాబట్టి నాలుగు రోజులతో ఒక సంచి ఇచ్చిన
అయ్యో, ఈడు ఉన్నా నేను ఆగు,
మన ప్రభుత్వం
పది బస్తాలు రూపాయలు వస్తా ఆగురా, ఒక్క పది నిమిషాలు ఆగు.
మీరు పంటలు కొత్తగా వేసేది ఎప్పుడు వేసేదే వేసారు.
మళ్ళా వారానికి ఒకసారి లారీ
ఎప్పుడైనా కొత్తగా కొత్తగా వేసారు. ఏమో వచ్చేదాకా ఇయ్యద్దా? ఆయనకేం పని కాదు. కల్పని ఫోన్ కలిపి వాడు వచ్చేదాకా వీళ్ళు టిఫిన్ చేయదు, చాయ్ తాగదు.
ఆయన ముద్ర గుద్దాలన్నట, ఇయ్యాలన్నట, అవర్ దాకా ఇయ్యద్దట.
పాపం ఆరు గంటలకు వచ్చింది రైతులు. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా స్టార్ట్ చేసేటంటే నువ్వు వచ్చేది ఎప్పుడు, వీళ్ళకి ఇచ్చేది ఎప్పుడు? తొందర రా. ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల నుంచి లైన్ కట్టింది, నాలుగు రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకాలా? మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చలేదంటున్నారు. స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులు ఇస్తే పోతారు కదా. ఆరు గంటలకు వచ్చి ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా? తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ నాలుగు లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించు, ఏం జనాలు సాగు. ఒక సంచి ఇస్తా, రెండు సంచులు ఇస్తా, ఏంది ఇది? ఎన్నిసార్లు తిరగాలి ఏమన్నా? తొందరగా తొందరగా. ఆ ఓటీపీలు కూడా పనిచేస్తలేవట, లేట్ అవుతుంది బాగా.
Harish Rao సిద్దిపేట జిల్లాలోని రాఘవాపూర్లో పర్యటించారు. ఎరువుల కోసం రైతులు వరుసలో నిల్చొని ఉండటం చూసి ఆయన అడిగారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటీపీ ఒక బస్తా విధానం తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సబ్సిడీ నుంచి తప్పించుకోవడానికి కృత్రిమ కొరతను సృష్టిస్తుందని ఆయన ఆరోపించారు. ఎన్నికలు ఉన్నందున ఎరువులను బీహార్కు తరలిస్తున్నారని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో congress, బీజేపీ పార్టీలకు గట్టి గుణపాఠం చెప్పాలని ఆయన అన్నారు.
తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాజీ మంత్రి brs ఎమ్మెల్యే harish rao లేఖ రాశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఉన్న జలాశయాలను నింపాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మిడ్ మానేరు, అన్నపూర్ణ, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ, బస్వాపూర్ జలాశయాలను నింపాలని కోరారు. రైతుల కోసం ఆరో ప్యాకేజీ వద్ద ఉన్న మోటార్ను ఆన్ చేయాలని విజ్ఞప్తి చేశారు. జలాశయాలలో నీరు నింపకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నట్లు పేర్కొన్నారు. క్యూలో నిలిచిన రైతులు ఆగిన harish rao.
మన ప్రభుత్వం వేరే సార్.
జిరాక్స్ ఎందుకు?
ఓటీపీ నెంబర్ గురించి
మళ్ళీ చిన్న ఫోన్లో ఓటీపీ వస్తుంది. జిరాక్స్ ఎండాకాలంలో తెచ్చి స్టాక్ పెడతాం. ఎండాకాలంలో ఏప్రిల్ మే నెలలో తెచ్చి గోడౌన్లలో పెట్టుకోవాలి. స్టాక్ లేక అది ఆడికి వచ్చే వరకు అందుతలేదు. ముందు కొత్త పద్ధతే, కొత్త పద్ధతే కాదు, ఎక్కడ చేసినట్టు తెచ్చి పెట్టి పెట్టుకుంటారు. అప్పుడు మనకి సార్ ఏం చేసినట్టు ఎండాకాలం తెచ్చి పెట్టుకుంటారు. మా గట్టి చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం ఏ జిల్లా వాళ్ళు నీళ్ళు పెట్టుకోవాలని చెప్తున్నారు. ముందే నింపెడు కనుక అసలు ఇక లేకుండా ఏ శా ఏ శాతం కాక ఒక్కసారి ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే అయితే ఇట్లా ఇక తిరగలేక నానో కొనుక్కపోతాడు అని పంచాయతీ.
అంతే.
ఆ నానోది ఏంటి, అది రెండు వందల ఎనభై రూపాయలు, డబ్బా రెండు వందల ముప్పై ఉన్నది.
స్ప్రే చేయాలి.
ఆ స్ప్రే చేయాలంటే పాంచ్ రూపాయలు అవుతుంది. మరి ఇదేమో రెండు వందల ఎనభై సంచాయి, నానో చేయాలంటే ఏడు వందల ఎనభై అవుతుంది. అంటే ఐదు ఆరు వందలు ఎక్కువ అవుతుంది. ఆ మిషన్ స్ప్రే మిషన్ వాడు గంటకు ఎకరానికి ఐదు వందలు తీసుకుంటాడు.
ఎకరానికి ఐదు వందలు లెక్క తీసుకుంటారు.
మనకి ఐదు వందలు దానికి డబ్బాకు రెండు వందల ఇరవై అంటే ఏడు వందల ఇరవై అవుతుంది. ఈ సంచి ఏమో రెండు వందల ఇరవై. అంటే ఇంత మేము తిప్పలు పెడితే సతాయిస్తే నానో కొనుక్కొని పోతారు లెక్క ముచ్చట.
మాట్లాడుతున్నా వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయింది. వాడేమనంటే పెద్ద సార్లు గుర్తున్నాడు అబ్బా, వాడి శాతం లేదు. ఏమనంటే నోరిప్పి తిట్టేవాడు. ఆ? ఎన్ని ఇస్తావు? రెండా మూడా ఒకటా? ఆ? ఆ. ఎకరం పైన ఉంటే రెండు. మనకి ఐదు ఎకరాలు ఉన్నా రెండు.
ఆ రెండు ఇస్తే దేనికి
రెండు సంవత్సరం ఒకటి లేకపోతే రెండు. ఇప్పటికి నాలుగు రోజులు వాళ్ళు రాబట్టి నాలుగు రోజులకి ఒక సంచి ఇచ్చిన
అయ్యో, ఈడు ఉన్నా నేను ఆగు,
సార్ మన ప్రభుత్వం పెట్టుకుని సార్
పది బస్తాలకు రూపాయి ఎంత ఆగురా, పది నిమిషాలు ఆగు.
మీరు మీ పంటలు కొత్తగా వేసేది ఎప్పుడు వేసేదే వేసారు.
మళ్ళా వారానికి ఒకసారి లారీ
ఎప్పుడైనా కొత్తగా కొత్తగా వేసారు. ఏమో వచ్చినాక ఇయ్యద్దా? ఆయనకేం పని కాదు. కల్పని ఫోన్ కలిపి వాడు వచ్చేదాకా వీళ్ళు టిఫిన్ చేయదు, చాయ్ తాగదు.
ఆయన ముద్ర గుద్దాలన్నట, ఇయ్యాలన్నట, ఎవరి దాకా ఇయ్యద్దట.
మళ్ళా ఓటీ పేపర్ అంటే ఓటీ పేపర్ సార్.
ఓ పాపం ఆరు గంటలకు వచ్చింది రైతులు. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా స్టార్ట్ చేయాలంటే నువ్వు వచ్చేది ఎప్పుడు, వీళ్ళకి ఇచ్చేది ఎప్పుడు? తొందర రా. ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల నుంచి లైన్ కట్టింది, నాలుగు రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకాలి. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చలేదంటున్నారు. స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులు ఇస్తే పోతారు కదా. ఆరు గంటలకు వచ్చి ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా? తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ నాలుగు లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించు, ఏం జనాలు సాగు కొడుతున్నారు. ఒక సంచి ఇస్తా, రెండు సంచులు ఇస్తా, ఏంది ఇది? ఎన్నిసార్లు తిరగాలి ఏమన్నా? తొందరగా తొందర. ఆ ఓటీపీలు కూడా పనిచేస్తలేవట, లేట్ అవుతుంది బాగా.
Harish Rao సిద్దిపేట జిల్లాలోని రాఘవాపూర్లో పర్యటించారు. ఎరువుల కోసం రైతులు వరుసలో నిల్చొని ఉండటం చూసి ఆయన అడిగారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటీపీ ఒక బస్తా విధానం తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సబ్సిడీ నుంచి తప్పించుకోవడానికి కృత్రిమ కొరతను సృష్టిస్తుందని ఆయన ఆరోపించారు. ఎన్నికలు ఉన్నందున ఎరువులను బీహార్కు తరలిస్తున్నారని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో congress, బీజేపీ పార్టీలకు గట్టి గుణపాఠం చెప్పాలని ఆయన అన్నారు.